ధైర్యాన్నిచ్చే
జై జై దుర్గా.
నడిపించమ్మా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై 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 జై దుర్గా.
జై భవానీ.
జై జై భవానీ.
జై భవానీ.
జై భవానీ.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
లలితా లలిత.
జై జై లలిత.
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 వంశరాజ పరాశక్తికి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి పరాశక్తికి బ్రహ్మస్వరూపిణికి దండ వేయించుకున్న దయగల తల్లికి హారతులు అందుకుంటున్న ఆది పరాశక్తికి అందరినీ కాపాడి రక్షించే వామనమూర్తికి ఆది పరాశక్తికి.
జై. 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 జై.
నవరాత్రులు హడావిడి వస్తూ ఉంటుంది. వచ్చే వారమే గణపతి నవరాత్రులు. ఇప్పుడు అమ్మవారి యొక్క లలితా సహస్రనామం చదివాం. మరి లక్ష్మీనారాయణమూర్తి ఉన్నారు కాబట్టి అక్కడ మనం ఆ స్వామిని కూడా ఒకసారి తలుసుకుని ఒక కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించిన తర్వాత క్లుప్తంగా గోవిందనామాలు చేసి అమ్మవారి యొక్క నామ సంకీర్తన రెండు పాటలతో కార్యక్రమం ఆఫ్ చేయబడుతుంది. ఎవరికైనా కొద్దిగా కాళ్ళు నొప్పులు ఉంటే పైకి లేకండి, ఎందుకంటే చాలా
సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి శ్రీరమే రామే మనోరమే సహస్రనామం తత్తుల్యం రామనామ వరాననే.
ఆ యొక్క మంత్రం శాంతాకారం భుజగశయనం అని చెప్పేసరికి విష్ణుమూర్తి అక్కడ శేషపంపు పైన పడుకుని ఉన్నాడు కదా, ఒక్కసారి పైకి లేచి నుంచున్నాడటండి. ఎక్కడున్నాడు చూసారా? ఎక్కడున్నాడు? అక్కడ నుంచుని ఉన్నాడు. వనమాలి గది సాంగి
చంకీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. వనమాలి గది సాంగి చంకీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. వనమాలి గది సాంగి చంకీ చక్రీ చనందకి శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే
సహస్రనామ
తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామే.